దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఎందుకు దేవుడు మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడంటే, వాక్యం సెలవిస్తుంది కదా యెషయా గ్రంథము 59వ అధ్యాయము 8వ వచనంలో, వారు తమ కొరకు వంకర త్రోవలు కల్పించుకొనుచున్నారు, వాటిలో నడుచువాడెవడును శాంతి నొందడు. దేవుని బిడ్డలారా, నీ ఇష్టానుసారమైనటువంటి త్రోవలో నీవు నడుస్తున్నావు కాబట్టే నీకు శాంతి, సమాధానం, సంతోషము లేకుండా పోతుంది. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ యెషయా గ్రంథము 30వ అధ్యాయము 21వ వచనంలో, మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. దేవుడు ఆయన యొక్క మాటని నీ చెవులకు వినిపిస్తూ ఉన్నాడు. ఆయన వాక్యమును నీ చెవులకి వినిపింపజేస్తూ ఉన్నాడు. నీవు నడిచేటటువంటి త్రోవ మంచిది కాదు. నీవు నడిచేటటువంటి త్రోవలో నీకు ఇబ్బందులు ఉంటాయి, నీకు శాంతి ఉండదు, సమాధానం ఉండదు. నేను చెప్పినటువంటి త్రోవలో నువ్వు నడువు అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. అవును దేవుని బిడ్డలారా, ఏ తలంపులతోనైతే నీవు నీ త్రోవను కలుగ చేసుకుని నీవు నడుస్తూ ఉన్నావో ఆ తలంపులో, ఆ త్రోవలో నీకు శాంతి లేదు. అందుకే దేవుడు అంటున్నాడు, మీ తలంపుల వంటివి నా తలంపులు కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు అంటున్నాడు. ఆయన త్రోవలో నీవు నేను మనందరము నడిచినటువంటి వారిగా ఉన్నట్లయితే నీ జీవితంలో దేవుడు చేసేటటువంటి అద్భుతం నీవు చూస్తావు. దేవుని బిడ్డలారా చూడండి, కీర్తనలు 128వ అధ్యాయము మొదటి వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. దేవుని బిడ్డలారా, దేవుడు నీవు నడవవలసినటువంటి మార్గమును నీకు బోధిస్తూ ఉన్నాడు. ఆయన బోధించినటువంటి బోధ ప్రకారము నీవు నడుచుకున్నట్లయితే నువ్వు ధన్యుడవి అంట. ఎలా ధన్యుడవైతావంటే దేవుని బిడ్డలారా, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగుతుంది. అంతేకాదు, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. నీవు నడవవలసినటువంటి మార్గమును ఆయన నీకు బోధిస్తూ ఉన్నాడు. ఆయన బోధించిన ప్రకారము నువ్వు నడిచినట్లయితే నువ్వు ధన్యుడవి, ధన్యురాలివి. నీవు చేసిన కష్టార్జితమును నువ్వు అనుభవిస్తావు, నీకు మేలు కలుగుతూ ఉంది. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని హెచ్చింపజేస్తూ ఉన్నాడు. కనుక దేవుని బిడ్డలారా, ఆయన ఆలోచన ప్రకారము, ఆయన తలంపుల ప్రకారము, ఆయన త్రోవలో నడిపించిన విధానం ప్రకారము నువ్వు నడుచుకున్నట్లయితే నీకు నీ కుటుంబానికి క్షేమం కలుగుతుంది, ధన్యకరమైనటువంటి స్థితిలో ఉంటారు. ఆ రీతిగా మీరు మీ కుటుంబము ఉండులాగున ఆయన మిమ్మల్ని నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.